Welcome to Nalla news channel. Missing Gaddikopula Ramakrishna, వయస్సు 43, ఎత్తు 5.5, విలేజ్ దేవల్ తిరుమలాపూర్ మండల్, పెద్ద కొత్తపల్లి జిల్లా నాగర్ కర్నూల్. తప్పిపోయిన తేదీ 10/7/2024 బుధవారం. హైదరాబాదులో ఉన్న Noble School Jayendra Nagar colony Ambedkar Nagar నుండి ఉదయం 5:45 మతిస్థిమితం లేకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. అతని కోసం ఇంట్లో వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, బాధపడుతున్నారు. దయచేసి ఇతని ఆచూకీ తెలిసిన ఎడల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ప్రవీణ్ 9347523353, శ్రీను 9908489256. ఈ నంబర్లకు సంప్రదించి వారి ఆచూకీని తెలుపగలరు.